అందరికీ నమస్తే, welcome to Amma Deevena channel. ముందుగా మన కుటుంబ సభ్యులందరికీ తొలి ఏకాదశి పండుగ శుభాకాంక్షలు. ఈరోజు పండుగను ఎలా చేసుకున్నారండి మీ ఇంట్లో? మా ఇంట్లో అయితే అంగరంగ వైభవంగా ఎంతో ఆనందంగా ఈ తొలి ఏకాదశి పండుగను చేసుకున్నాము. మీరు ఎలా చేసుకున్నారు, ఏ గుడికి వెళ్ళారో కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. ఆషాఢ మాసంలో వచ్చే శుద్ధ ఏకాదశికి తొలి ఏకాదశి అని పేరు. ఈ రోజు నుంచి శ్రీ మహావిష్ణువు 4 నెలల పాటు యోగ నిద్రకు ఉపక్రమిస్తాడు. కార్తీకంలో వచ్చే ఉత్థాన ఏకాదశి నాడు తిరిగి మేల్కొంటాడు. శ్రీ మహావిష్ణువు క్షీరసాగరంలో శేషతల్పం పైన శయనించే శుభదినం కనుక దీనిని శయన ఏకాదశి అని కూడా పిలుస్తారు. ఈ రోజు నుంచి కార్తీక శుద్ధ ఏకాదశి వరకు గల సమయాన్ని చాతుర్మాస్య అంటారు. ఈ తొలి ఏకాదశి పండుగ రోజు విష్ణుమూర్తిని కానీ వెంకటేశ్వర స్వామిని కానీ కొలవచ్చండి. నేనైతే ముందుగా పూజగదిని శుభ్రం చేసి పీఠం సిద్ధం చేసి పీఠము మీద పసుపు రంగు క్లాత్ వేసి శ్రీదేవి భూదేవి సమేతుడైన వెంకటేశ్వర స్వామి చిత్రపటాన్ని పసుపు గంధము కుంకుమలతో అలంకరించి సువాసనాభరితమైన పువ్వులతో తులసి దళాల మాలతో అలంకరించాను. పసుపు కుంకుమ కూడా సమర్పించానండి. నా దగ్గర అయితే ఇలా శంకు చక్ర నామం అఖండ దీపం ఉందండి. ఇది ఉదయం వెలిగిస్తే ఒక రోజంతా వెలుగుతుందండి, ఫుల్గా ఆయిల్ వేస్తే. ఇందులో అయితే నేను 7 పసుపు ఒత్తులు కలిపి ఒక ఒత్తిగా తయారు చేసి ఆ దీపంలో ఉంచుతాను. ఇలాంటి ఒత్తి స్టాండ్ ఉంటుందండి, అది కానీ మధ్యలో పెడితే దీపం అనేది చక్కగా వెలుగుతుందండి. ఈ అఖండ దీపంలో ఆవు నేతితో కానీ లేదంటే నువ్వుల నూనెతో కానీ వెలిగించవచ్చండి. నేనైతే నువ్వుల నూనె వేసి తరువాత ఈ మామూలు 2 ప్రమిదలు ఉంటాయి కదండి, వాటికి కూడా 2 ఒత్తులు కలిపి ఒక ఒత్తిగా తయారు చేసి వేశాను. తరువాత పసుపు రంగు 7 ఒత్తులు కలిపి ఒక ఒత్తిగా తయారు చేసి ఆ స్టాండ్లో ఇట్లాగా మధ్యలో ఉంచుతానండి, చక్కగా వెలుగుతుంది. ముందుగా ఆయిల్ కానీ నెయ్యి కానీ వేసిన తరువాతనే ఒత్తులు వేయాలండి. తరువాత అగరవత్తులతో కానీ ఏకహారతితో కానీ దీపారాధన చేయాలి. ఈ తొలి ఏకాదశి రోజు ఉపవాసం ఉంటే ఉత్తమమైన ఫలితాలు కలుగుతాయి. ఈ ఏకాదశి రోజు మొత్తం ఉపవాసం ఉండి ద్వాదశి రోజు మనము ఏదైనా గుడికి వెళ్ళి దైవ దర్శనం చేసుకున్న తరువాత ఆహారం స్వీకరిస్తే చాలా మంచిది. ఒకవేళ మీరు ఉండలేని పరిస్థితుల్లో ఉంటే ఒక్క పూట భోజనం తీసుకొని చక్కగా కూడా ఉపవాసం ఉండవచ్చు. వెలిగించినటువంటి దీపాలకు మన దగ్గర ఉన్న పువ్వులు తులసి దళాలతో అలంకరించాలి. దీపారాధన చేసి పువ్వులతో అలంకరించిన తరువాత 2 కళ్ళు చాలట్లేదండి చూడడానికి. తరువాత ధూపం వేయాలి.
తొలి ఏకాదశి పండుగ రోజు వెంకటేశ్వర స్వామి చిత్రపటం ముందు పిండి దీపం ఒక్కటైనా వెలిగిస్తే చాలా మంచిదండి. గుడికి వెళ్ళి కానీ పిండి దీపం వెలిగించినట్లయితే ఉత్తమమైన ఫలితాలు కలుగుతాయి. నేనైతే ఈరోజు ఇంట్లోనే 7 పిండి దీపాలు ఇలా తయారు చేసి నామం గుర్తు వేసి ఇందులో స్వచ్ఛమైన ఆవు నేతిని వేసి పువ్వొత్తులు వేస్తే చక్కగా వెలుగుతాయండి. అలా సిద్ధం చేసి పక్కన పెట్టుకొని తరువాత స్వామివారికి తాంబూలం సమర్పించి ఇలా దీపం ముందు ఒక తమలపాకు కానీ ఒక ప్లేట్ కానీ సిద్ధం చేసుకొని ఈరోజు గోవిందనామాలు చదువుదాం అనుకుంటున్నానండి. విష్ణు సహస్రనామాలు కూడా చదువుకోవచ్చు. చక్కగా గోవిందనామాలు చదివినంతసేపు గడ్డ కర్పూరంతో పూజ చేసుకుంటే సరిపోతుంది. ఈ కర్పూరం అనేది వెంకటేశ్వర స్వామి గుళ్ళో వెలిగిస్తే చాలా మంచిది. నేనైతే తిరుపతిలో ఉండే అలిపిరి పాదాల మండపం దగ్గర వెలిగిస్తాను. ఎలా వెలిగిస్తానో కూడా వీడియో తీసి అప్లోడ్ చేస్తాను, మీరు తప్పకుండా చూడండి. ఇలా గోవిందనామాలు చదివినంతసేపు గడ్డ కర్పూరంతో పూజ చేస్తే చాలా మంచిదండి. మీ దగ్గర తులసి దళాలు ఉన్న తులసి దళాలతో చేసిన చాలా మంచిది. మీకు ఒకవేళ టైం లేకపోతే ఈరోజు గోవిందనామాలు విన్నా కానీ మంచి ఫలితాలు ఉంటాయండి. ఈరోజు ఆహారం తీసుకోవాలన్నా ఆ ఆహారంలో అన్నం లేకుండా ఉండేట్లుగా చూసుకుంటే చాలా మంచిదండి. నేను సిద్ధం చేసి పెట్టుకున్నటువంటి 7 పిండి దీపాలు ఉన్నాయి కదండి, వాటిల్ని ఏకహారతితో వెలిగిస్తున్నాను. ఏకాదశి రోజే అని కాదండి, ప్రతి శనివారము వెంకటేశ్వర స్వామి చిత్రపటం ముందు కానీ వెంకటేశ్వర స్వామి గుళ్ళో కానీ ఇలా పిండి దీపారాధన చేస్తే మనము అనుకున్న పనులు నెరవేరుతాయి. ఇలా అన్ని దీపాలను వెలిగించిన తరువాత పువ్వులతో అలంకరించి ఒక్కసారి స్వామివారికి హారతి ఇవ్వాలి. నేనైతే మా ఇంట్లో ప్రతి శనివారం, అంటే వీలు కాని పక్షంలో వెలిగినండి, వీలైన ప్రతి శనివారము స్వామివారి ఫోటో ముందు ఒక్క పిండి దీపారాధన వెలిగిస్తాను. ఈ తొలి ఏకాదశి పండుగకు ప్రత్యేకంగా పేలాల పిండి ఇది తయారు చేసి పెడతారండి. ఈ పేలాల పిండి ఎలా తయారు చేయాలో మన శారదాస్ ఛానల్లో ఇప్పుడేనండి షార్ట్ రూపంలో వీడియో అప్లోడ్ చేశాను, అవసరం అనుకుంటే చూడండి. ఈ నైవేద్యం మాత్రం తప్పకుండా ఈరోజు స్వామివారికి సమర్పిస్తారు. సమర్పించిన తరువాత చక్కగా మనము స్వీకరించవచ్చండి. ఈ నైవేద్యంతో పాటు పానకం కూడా సమర్పిస్తారండి. ఇంకా మీ వీలును బట్టి, మీ టైం ప్రకారం బట్టి ఇంకా నైవేద్యాలను సమర్పించవచ్చు, పండ్లు సమర్పించవచ్చు.
అంటే బియ్యంతో చేసినవి కాకుండా మిగతావి ఏవైనా ఈరోజు నైవేద్యంగా సమర్పించవచ్చు. చక్కగా ఒక కొబ్బరికాయను కూడా కొట్టాలి. తరువాత ధూపం వేయాలి. స్వామివారికి ధూపం వేసిన తరువాత ఈ ధూపాన్ని ఇల్లంతా కూడా వేస్తే చాలా మంచిదండి. ఇంట్లో ఉండే నెగిటివ్ ఎనర్జీ పోయి పాజిటివ్ ఎనర్జీ వస్తుంది. పండగలప్పుడు మరియు మంగళవారం, శుక్రవారాలలో ఇలా ధూపం వేస్తే చాలా మంచిది. ప్రత్యేకంగా వెంకటేశ్వర స్వామికి ముత్యాల హారతి ఇస్తారు కదండి. ఈరోజు నేను ఆ స్టాండును సిద్ధం చేశానండి. ముత్యాల హారతి పచ్చకర్పూరంతో ఇస్తే ఆ స్వామివారు చాలా సంతోషిస్తారు. వెంకటేశ్వర స్వామికి ముత్యాల హారతి పచ్చకర్పూరంతో ఇస్తే మనము అనుకున్న పనులు సకాలంలో నెరవేరుతాయి. ఒకవేళ మీ దగ్గర ముత్యాల హారతి స్టాండ్ లేనట్లయితే ఒక ప్లేట్లో ముత్యాలు, పువ్వులు వేసి పచ్చకర్పూరం పెట్టి చక్కగా హారతి ఇవ్వవచ్చండి. ముత్యాల హారతిలో స్వామివారు ఎంత కలగా ఉన్నారో చూడండి. తరువాత కొన్ని అక్షింతలు స్వామివారి పాదాల దగ్గర, అమ్మవారి పాదాల దగ్గర, మనము వెలిగించినటువంటి దీపాల దగ్గర ఉంచి ఒక్క నమస్కారం చేసుకుంటే సరిపోతుందండి. ఆయన చల్లని చూపు మన మీద, మన కుటుంబ సభ్యుల మీద ఎల్లవేళలా ఉంటుంది. ఇంతేనండి. నేనైతే ఎటువంటి హంగామా ఆర్భాటాలకు పోకుండా, హడావిడి లేకుండా ప్రశాంతంగా మా ఇంట్లో మా పూజ గదిలో చేసుకున్నటువంటి పూజ. ఈ మధ్య పూజల్లో ఎక్కువ ఆర్టిఫిషియల్ వస్తువులు వాడుతున్నారండి. నాకైతే అలాగా నచ్చదండి. అందువలన నేను న్యాచురల్గా ఉండే ఆకులు, పువ్వులతోనే పూజ చేస్తాను. ఒకసారి మీరు ఆలోచించండి, మనము ఆర్టిఫిషియల్ ఫ్లవర్స్ పెట్టుకుంటామా? అలాంటిది దేవుడికి ఎందుకండి? అంటే స్వామివారికి, అమ్మవారికి అలంకరణకు ఆర్టిఫిషియల్ వాడడం ఎందుకండి? న్యాచురల్గా సువాసనాభరితమైన పువ్వులను ఉపయోగిద్దాం పూజకు. ఈ పిండి ప్రమిదలు కొండెక్కితే ఆ పిండిని తీసుకువెళ్ళి ఆవులకు పెట్టవచ్చు. ఈ పువ్వులు, ఒత్తులు అన్నీ ఎవరు తొక్కని స్థలంలో కానీ పారే నీళ్ళల్లో కానీ వదలవచ్చు. అంతేనండి ఈ వీడియో. మన Amma Deevena channel first time చూస్తుంటే మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో మీకు ఉపయోగపడుతుంది అనుకుంటే ఈ వీడియోకి ఒక లైక్ చేయండి. శ్రావణ మాసం వస్తుంది కదండి. శ్రావణ మాసం పూజల కోసం ఏమేమి వస్తువులు కావాలి అవన్నీ ఒక వీడియో రూపంలో అప్లోడ్ చేశానండి. అవసరం అనుకుంటే చూడండి. నేను వేరొక వీడియోతో మీ ముందుంటాను. Thank you.